ఈ సమ్మేళనాల నుండి ఎంతో ఎంతో వ్యయ ప్రయాసాలు కూడా జరుగుతున్నాయి. మాస్టర్ గారు ఆశించినట్టు శ్రేయస్సును పొందేలాగా వీటిని సద్వినియోగం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము అనేది నా విన్నపంగా మీకు చెప్తూ, ఇక విషయానికి వస్తే సోమ సూర్యలోచనుడు మన మాస్టర్ గారు అని. సోమ సూర్యలోచనుడు అంటే స్థూలంగా చూస్తే సూర్యచంద్రులు కన్నులుగా కలవాడు అని. సూక్ష్మంగా యోచిస్తే ఆ సూర్యచంద్రులే లోచనాలుగా కలిగిన రూపం ఎలా ఉంటుంది అని మనం భావన చేస్తే నామావళిలో వస్తుంది, ఓ మహారూపాయ నమః అట్లా ఉంటుంది అది. అప్పుడు అది ఓం సర్వజీవ స్వరూపాయ నమః, అన్ని రూపాలను తనలో ఇముడ్చుకున్న రూపం అవుతుంది. అంటే చివరికి ఎట్లా వస్తుంది అది? ఓం సర్వసాక్షినే నమః, అన్నిటికీ సాక్షీభూతం అవుతుంది. ఆ సూర్యచంద్రులే లోచనాలుగా ఉండే రూపం అది భగవతత్వం అంటే. అట్టి తత్వమే మన మాస్టర్ గారు అని ఈ టైటిల్, సోమ సూర్యలోచనుడు మన మాస్టర్ గారు అని అర్థం స్ఫురిస్తుంది దాంట్లో. సరే, అట్టి తత్వంగా మాస్టర్ గారు ఉన్నారు. సరే, మనకెట్లా తెలుస్తుంది? మనకు తెలియాలి కదా, ఆయన మహాత్ముడని మనకు తెలియాలి కదా. రామకృష్ణ పరమహంస ఒక మాట అంటారు, అమ్మా నువ్వు అనుగ్రహించినదే మేము నిన్ను తెలుసుకోలేము అని. కాబట్టి మనం కూడా మాస్టర్ గారిని వారి తత్వం మనకు బోధపడేటట్లుగా అనుగ్రహించమని మనం వారినే ప్రార్థించాలి. వారి అనుగ్రహంతో ఇప్పుడున్న మనకు టైం ఈ పర్మిట్లో వారిని దర్శించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రమణ మహర్షి ఏదో పుస్తకం చదువుతుంటే ఒక భక్తుడు అడిగాడు, భగవాన్ ఏం పుస్తకం అది అని. ఆయన నా జీవిత చరిత్ర అన్నారు. తీరా ఆ పుస్తకం ఏమిటని చూస్తే అది కేనోపనిషత్. ఆ భక్తుడు ఆశ్చర్యపోయాడు, కేనా అంటే ఎవరి చేత, ఎవరి చేత ఈ చరాచర సృష్టి అంతా ఉనికిని కలిగి ఉందో అదే నేను అని రమణులు చెప్తున్నారు. ఇక్కడ నేను అంటే స్థూలంగా కనబడుతున్న మహర్షి రూపం కాదు, సర్వగతమైనదేదో అదే. ఈ విషయాన్ని మాస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. సమస్త ప్రాణికోటిలో నేను అన్న హంస్ఫురణ ఏదైతే ఉన్నదో అదే నేను అని. అట్టి తత్వాన్ని మనం సాయినాథుడు అంటున్నాం, భగవంతుడు అంటున్నాం, రాముడు అంటున్నాం, రమణులు అంటున్నాం, రామకృష్ణ పరమహంస అంటున్నాం. ఒకసారి శేషాద్రి గారికి మాస్టర్ గారు తమ స్వహస్తాలతో ఒక మాట రాసిచ్చారు. వారే అంటారు ఇది ఒక మంత్రం లాంటి మాట అని. ఏం రాశారంటే, తానే అన్నింటిలో ఉంటూ, ఇది మాస్టర్ గారు సారు గారు రాసిచ్చిన మాట, తానే అన్నింటిలో ఉంటూ నీలో ఉంటూ అయి ఉండటం, సారీ యాజ్ it ఈస్గా చెప్తాను ఆ వాక్యాల్ని. తానే అన్నింటిలో ఉండే నేనుగా, నీలో ఉండే నేనుగా అయి ఉండటాన్ని చూస్తూ ఉంటారు అని గుర్తించుకోవటం కృప అని. ఇక్కడ తానే అంటే సర్వగతమైన నేను అని, ఆ నేనే తాను అని మాస్టర్ గారు సూచిస్తున్నారు.
ఆ నేనే తాను. సర్వగతమైనది ఏదో అదే తత్ సంస్కృతంలో, అంటే భగవంతుడు అని. అది త్వం, తత్వం అంటే అదే తత్ త్వం, అది నేను అవటమే ఆత్మానుభవం, మోక్షం అంటే. ఆనాడు షిరిడిలో ఇదే ఫిబ్రవరి 9న మాస్టర్ గారు పొందింది అదే. యత్ జ్ఞాత్వా, దేన్ని పొందితే, జ్ఞాతవ్యమవశిష్యతే, ఇక కోరదగినది పొందదగినది లేదని కృష్ణుడు మొదలు మహాత్ములందరూ చెప్తూ వస్తున్నారు. అది మాస్టర్ గారు పొందిన ఆత్మజ్ఞానానుభవం. ఈ విషయం మనకెటు తెలుసు అంటే ఆయనే సర్టిఫై చేశారు. ఎందుకంటే మాస్టర్ గారు ఎవరో మనం నిర్ణయించలేము, వారి అనుగ్రహంతో వారే మనకు తెలియపరచాలి. వారు పొందింది ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞానమే అని మాస్టర్ గారే సర్టిఫై చేస్తారు. ఒకసారి అడిగారు మాస్టర్ గారిని, ఏమని అడిగారంటే, వేద ఋషులు ఏం పొందారో, మనల్ని ఏమి చేసి ఏమి పొందాలని చెప్పారో అది మీరు పొందారా అని అడిగారు మాస్టర్ గారిని. పొందాను అని గుండెలపై చేయవేసి మరి చెప్పినారు ఆయన. అట్లాగే ఇంకొక సందర్భంలో హేతువాదులతో చర్చ జరుగుతున్నప్పుడు వారిలో ఒకతను అడిగాడు, మీరు ఇంతగా ఆత్మ చైతన్యము జ్ఞానము ఇట్లా మాట్లాడుతున్నారు కదా, అసలు మీకు ఆత్మజ్ఞానం కలిగిందా అంటే స్ట్రైట్ క్వశ్చన్ స్ట్రైట్ ఆన్సర్, పొందారు. అతను అడిగాడు మళ్ళీ, అయినా మీరు మాలాగానే ఉన్నారు కదా, మీకు మాకు తేడా ఏముంది? మాస్టర్ గారు చెప్తారు, నాకు దుఃఖం లేదు అంటే. అంటే ఇవన్నీ వారి నోటిలో నుంచి వచ్చిన స్పష్టమైన మాటలే, ఆడ కన్ఫ్యూజన్ ఏం లేదు ఇంకా. సో మాస్టర్ గారు ఎవరు అనేది మనం నిర్ణయించాల్సిన పనిలే, వారు చెప్పినటువంటి విషయాల్లో నుంచి మనం భావన చేయాలి, మన హృదయానికి పట్టించుకోవాలి. మాస్టర్ గారు చెప్పిన మాట అది, ఏమని? నాకు దుఃఖం లేదు అని. దుఃఖ స్పర్శే లేని శాంతి ఆనందాలను పొందవచ్చు మన జ్ఞానం పొందితే అని మాస్టర్ గారు చెప్పారు. అదే వెంకయ్య స్వామి వారు చెప్తారు, మాస్టర్ గారు మొదటిసారి స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు మాస్టర్ గారిని ఉద్దేశించి స్వామివారు అన్నారు. ఏమనన్నారంటే, వాళ్ళేమి చెప్పించుకోవడం రాలేదయ్యా, ఆయన కోరేది ఏమీ లేదు అంటే వెంకయ్య స్వామి చెప్తున్నారు మాస్టర్ గారిని ఉద్దేశించి, ఆయన కోరేది ఏమీ లేదని. అదే విష్ణుతత్వము అనర్ధ, విష్ణు సహస్రనామాల్లో వస్తుంది అది. అనర్ధ అంటే కోరవలసింది ఏమీ లేనివాడు, అది మాస్టర్ గారు. పూర్ణ పొందాల్సిందంతా పొందినవాడు అని విష్ణు సహస్రనామం చెప్తుంది. అని మనం చెప్పడం కాదు, విష్ణు సహస్రనామం చెప్తుంది, వెంకయ్య స్వామి వారు చెప్తున్నారు, స్వయంగా మాస్టర్ గారు ధృవీకరిస్తున్నారు. అట్టి జ్ఞానాన్ని పొందినవాడే మహాత్ముడని సాక్షాత్తు కృష్ణుడు చెప్తాడు. ఒకసారి ఆనంద వెంకటేశ్వర సారు మాస్టర్ గారి గదిలో ఉన్నప్పుడు ఆశ్చర్యంగా ఆయన ఒక మాట చెప్పారు. మాస్టర్ గారు పూజించే మహాత్ముల ఫోటోలలో మాస్టర్ గారి ఫోటో కూడా పూజింపబడుతుందంట. ఆయన అడిగారు, సార్ మా ప్రాంతంలో బతుకున్న వారికి దండేసి పూజ చేయరు సార్ అని అంటే మాస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అసలు ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే మాస్టర్ గారు అంత స్పష్టంగా చెప్తారు. ఏమన్నారంటే, నేను 1963లో సాయి సమాధి దగ్గర ఆత్మానుభవం చవి చూశాను, ఫుల్ స్టాప్, కన్ఫ్యూజన్ లేదు అక్కడ. కనుక నా ఫోటో పూజ చేసిన మహాత్ముల ఫోటోలు పూజ చేసిన ఒక్కటే, వారే నేనుగా మారిపోతారని సాయినాథుడు అన్నాడే, ఆ మాట మాస్టర్ గారి రూపంలో నిజమవుతోంది.
మాస్టర్ గారు తాము పొందినటువంటి ఆత్మానుభవాన్ని చెప్తూ ఒక మాట అంటారు, చాలా చెప్తా వస్తారు. అంటే మనం దాన్ని సింప్లిఫై చేస్తా ఉన్నాం, టైం తక్కువ ఉంది కాబట్టి. అంటే ఆయన చెప్తారు ఎట్లా జరిగింది ఏమని, ఆయన ఎక్స్పీరియన్స్ అంతా చెప్తారు. చివరిలో ఒక మాట అంటారు, ఏమనంటే బాబా తత్వం అనే నా తత్వం అని తోచి నా మనసు ఆ భావంలో నిలిచిపోయింది అన్నారు. బాబా తత్వం ఏమిటి? సర్వగతమైన చైతన్యమే బాబా యొక్క నిజతత్వం. అంటే ఆ విశ్వ చైతన్యమే సాయినాథుడు అయ్యాడు. సారీ, ఆ విశ్వ చైతన్యమే మాస్టర్ గారు అయ్యారు. ఆయన చెప్తున్నారు కదా బాబా తత్వమే నా తత్వం అని. బాబా తత్వం ఏమిటి? సర్వగతమైన చైతన్యం. ఆ విశ్వ చైతన్యమే మాస్టర్ గారు. ఇక మాస్టర్ గారు భరద్వాజ అన్న వ్యక్తిత్వంగా లేరు. భరద్వాజ అన్న నామరూపాలు ఆయన నుంచి పోయినాయి. ఆ మాట ఆయనే చెప్తారు, మనం చెప్పడం కాదు. ఇంకా భరద్వాజ అన్న రూపంతో ఆ నామంతో ఉన్నది మాత్రమే మాస్టర్ గారు కాదు. అందుకని సాయి సంజయ్ రాశారు, స్థానము మీరున్న చోటు, మీరున్న చోటల్లా నేనున్నాను అని హామీపూర్వకంగా రాసి మరీ సంతకం పెడుతున్నారు అక్కడ. దీన్నే ఒక ఏది నిజం విజ్ఞాన వీచికల్లో నుంచి కొద్దిగా చూస్తాం, ఎక్కువ విషయాలు చెప్పడం లేదు. అక్కడ విజ్ఞాన వీచికల్లో ఒక డీ బ్రోగ్లీ అనే శాస్త్రవేత్త ఒక మాట అంటారు. ఎందుకు రెఫర్ చేస్తున్నామంటే ఏది నిజం అలాంటివి మాస్టర్ గారు అనేక కోణాల్లో తెలియబడుతుంటారు, అది ఒక కోణం. అందులో ఏమన్నారంటే డీ బ్రోగ్లే, మనకు భూత భవిష్యత్ వర్తమానాలు కానీ మూడు కాలాలు ఉన్నాయి కదా, అట్లా మన సర్వము తెలియబడుతున్నదంతా ఒక్కసారిగానే ఉనికిలో ఉంది అని. దాన్ని మామూలుగా మన మాటల్లో చెప్తే కాలము అట్లా మూడుగా లేదు, అంతా కలిసి ఒకటే, అదే వర్తమానం. ఆ మాట కూడా నేను చెప్పడం లేదు, ఆ శాస్త్రవేత్త చెప్పాడు. దానికి మిలారప అంటారు, భూత భవిష్యత్ వర్తమానం అంతా ఒకటి అని గుర్తించమనే తన ఆఖరి సందేశంగా ఇస్తారు. ఐన్స్టీన్ కూడా అదే మాట చెప్పారు. ఏమని, ఈ కాలము మనం ఉంటున్న ఈ స్పేస్ 3 డైమెన్షనల్ స్పేస్, ఇదంతా కలిపి 4 డైమెన్షనల్గా ఒకటిగానే ఉంది. 3 మన మామూలు భాషలకు వచ్చేస్తే దేశము కాలం అని విడివిడిగా రెండు లేవు, అంతా ఒకటే ఉంది. అందువల్ల అప్పుడు ఇప్పుడు అన్న కాలం లేదు, ఇక ఒకే కాలం కదా, అక్కడ ఇక్కడ అన్న దేశభేదం లేదు. కాబట్టి ఏం రాస్తారు మాస్టర్ గారు అంటే, స్థానము మీరున్న చోటు, మీరున్న చోటల్లా, అది ఏ ప్రదేశంలోనైనా ఏ కాలంలోనైనా, అది మనం గమనించాల్సింది. మాస్టర్ గారు అంటే ఏదో టైం లిమిట్ లేదు, అప్పుడు పుట్టారు సమాధి అయినారు, ఈ మధ్యలోనే ఉండకూడదు మనం. ఏ ప్రదేశమైనా ఏ కాలంలో అయినా. బాబా అన్నారు కదా, నేను ఇప్పుడు ఎలా ఉన్నానో అప్పుడు రామకృష్ణాది అవతారాల కాలం అలానే ఉన్నాను అన్న మాట మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆశ్చర్యంగా విశ్వరూప సందర్శనలో కృష్ణుడు ఇదే మాట చెప్తాడు అర్జునుడితో. ఆడ కృత్స్వం అన్న పదం వాడతారు, అంటే సమస్తము, అంటే సమస్తం అంటే జరిగినవి, ఇప్పుడు జరుగుతున్నవి, జరగబోయేవి, అంటే ఈ మూడు కాలాలు అన్నిటినీ ఒకే చోట ఒకే కాలంలో ఇప్పుడే ఇక్కడే చూడమంటున్నాడు ఆయన. అట్లా చూడడం సాధ్యమవుతుంది, అట్లా ఉంటారు మహాత్ములంతా. దానికి ఎగ్జాంపుల్ బాబానే. శ్యామ అడిగాడు, ఇక్కడ బ్రహ్మ విష్ణు వైకుంఠ లోకాలు ఉన్నాయని చూపమన్నప్పుడు ఆయన ఇక్కడుండే ఆయా లోకాలను చూపగలిగినాడు ఆయన.
ఇక్కడే షిరిడీలో ఉండే నాగపూర్లో ఉన్న తాజుద్దీన్ బాబా కుటీరం ఆర్పుతున్నారు. స్థానము మీరున్న చోట అని చెప్పటంతోనే ఇంకా మన మాస్టర్ గారు ఈ దేశ కాలాలు కట్టుబడలా. భగవతత్వం అది, భగవతత్వం అది కట్టుబడరు. అందువల్ల మన ఈ దేశ కాలాలతో ఆయన కొలవడం లే, కొలవడానికే లేదు. విష్ణు సహస్రనామాలు చెప్తుంది ఏమని? అట్టి తత్వమే అమేయాత్మ అంటే భగవంతుడు, ఆయన భగవంతుడు అని అవి చెప్తున్నాయి. అప్రమేయాత్మ. ఒకసారి రమణ భక్తుడు ఏదో ఉద్యోగరీత్యా వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవుతుంది, మహర్షి దగ్గరకు వచ్చాడు. భగవాన్ మిమ్మల్ని వదిలి వెళ్ళలేకున్నాను నేను అని ఏడుస్తాడు ఒక రమణ భక్తుడు. మహర్షి ఒక మాట అంటారు, 20 సంవత్సరాలు ఎక్కడ నుండి ఏం తెలుసుకున్నాను, మహర్షి లేని స్థలం ఏది? ఆ విషయాన్నే మాస్టర్ గారు స్పష్టంగా రాసి మరీ చెప్పారు, స్థానం మీరున్న చోట ఎప్పుడైనా ఎక్కడైనా. భగవద్గీతలో చాలాసార్లు ఆ భగవంతుని ఏం చెప్తారంటే పరంబ్రహ్మ, పరంధామ అని ఎక్కువసార్లు వస్తుంది భగవద్గీతలో. దాని అర్థం ఏంటంటే పరంబ్రహ్మ అంటే ఒక కాలానికి కట్టుబడినవాడు కాడు, పరంధాముడు అంటే ఒక ప్రదేశానికి కట్టుబడినవాడు కాడు అని. అట్లా మాస్టర్ గారు ఈ దేశ కాలాలకు అతీతంగా ఉన్నారు అని మనకు ఇప్పుడు చెప్తున్న ఈ సన్నివేశాల నుంచి మనకు అర్థమవుతూ వస్తుంది. అట్టి స్థితిని విభూతి అంటారని భగవద్గీత చెప్తుంది. అందుకేనేమో సాయినాథుడిని ఓం విభూతయ నమః అని మా నామావళి వస్తుంది. అది రాసింది మాస్టర్ గారే కదా. అంటే తన గురించి తనే రాసుకున్నాడు అక్కడ, తన గురించి తను రాసుకున్నారేమో. సాయినాథుడు ఓం విభూతయ నమః నామం ఉంది నామావళిలో మనకు. అంటే ఒక చిన్న విత్తనంలో, చిన్న విత్తనమే అది ఒక మహావృక్షంగా మనకి దృశ్యమైనట్టుగా స్థానము మీరున్న చోటు అన్న ఒక్క మాటలో మాస్టర్ గారి తత్వాన్నంతా మనం చూడొచ్చు మనకు సాధ్యమైతే. ఒకసారి రామకృష్ణ పరమహంస వివేకానందుని అడుగుతాడు, ఏవరంటే భగవంతుని నువ్వు ఎలా సాక్షాత్కరింపజేసుకోవాలనుకుంటున్నావు? అప్పుడు నరేంద్రుడు చెప్తాడు స్వామి వివేకానంద, సో పలానా రూపంలో దైవాన్ని దర్శించాలని నేను కోరడం లేదు, అందరిలోనూ ఆ దైవాన్నే దర్శించాలని కోరుకుంటాను అని. అక్కడ రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తారు, ఆధ్యాత్మిక సాధనలో అదే చిట్ట చివరి మాట అన్నారు. మాస్టర్ గారు పొందిన విశ్వ చైతన్యానుభవదే తనతో సహా ఈ విశ్వమంతా నిండి నిబిడీకృతమై ఉన్న భగవత్ చైతన్యమే తామయ్యారు మాస్టర్ గారు. ఆయనే కదా. అంటే ఈ చైతన్యం అంతా ఏదైతే ఉన్నదో అదంతా ఆయన అయినారు. ఇక్కడ ఇంకో విషయం కూడా మనం గమనించాలి. ఒక్క నిమిషము మాస్టర్ గారు మాట యాజ్ it ఈస్గా చెప్తాను.
ఏ విషయం అంటే రామకృష్ణ పరమహంస చెప్పారు కదా, అదే చిట్ట చివరిదని. ఇప్పుడు మాస్టర్ గారు పొందిన స్థితి అలాంటిదే. ఇది చెప్పడానికి ముందుగా ఒక నేపథ్యంలో ఒక విషయం చూడాలి. ఏంటంటే మాస్టర్ గారికి తన ఉపనయన సమయంలో ఆ దుర్ఘటన జరుగుతుంది. వాళ్ళ అన్నగారి కుమారుడు చనిపోతాడు. దాంతో మాస్టర్ గారికి దుఃఖం అంటే ఏమిటి, మరణం అంటే ఏమిటి, మానవుని తత్వం ఏమిటి, అసలు భగవంతుడు ఉన్నాడా లేడా అన్న అంతర్మదనం మొదలైంది. సుమారు 6 సంవత్సరాల పాటు అదొక తీవ్రమైన అన్వేషణగా సాగింది. చివరకు సందేహమే తలెత్తని రీతిగా ఆయన సమాధానం ఏర్పరచుకున్నాడు ఆయన. అంటే ఆ అన్వేషణ అంతా ఆయనకు ఒక తార్కిక సిద్ధాంతంగా సమన్వయమైంది. ఆయనకి ఒక సిద్ధాంతంగా సమన్వయమైంది. దాంతో ఆయనకి భగవంతుని పట్ల తనకుండే సందేహాలన్నీ ఇంకా అప్రస్తుతం అనిపించింది. భగవంతుడు ఉన్నాడు అన్న నిశ్చయం ఏర్పడింది మాస్టర్ గారికి. ఇదంతా ఆయన పుస్తకాలు చదువో వినో కాదు, తానుగా నిగ్గు తెలుసుకున్నారు ఆయన. సైన్స్ ఏం చెప్తుందంటే పదార్థంతో ఇది అట్లా స్థూలంగా ఈ సృష్టి ఉంది కదా, ఈ సృష్టికి మూలంగా అంటే ఈ పదార్థంగా ఈ సృష్టి రూపంలో ఉండే ఆ ఒక్క శక్తే అన్నిటికీ ఆధారమై ఉంది అని చెప్తుంది. తన అన్వేషణలో మాస్టర్ గారు పొందింది ఇటువంటి అనుభవమే. అప్పుడు ఇంకా మాస్టర్ గారు షిరిడి దర్శించాల. షిరిడి దర్శించక మునుపే మాస్టర్ గారిలో సిద్ధాంతపరంగా ఒక అనుభవం ఉంది. షిరిడి దర్శించిన తర్వాత ఏమైంది అని అంటే సైన్స్ చెప్తున్నటువంటి ఆ శక్తి ఉందే అదే సర్వగతమైన చైతన్యమని, ఆ విశ్వ చైతన్యమే సాయినాథుడని, అట్టి సాయితత్వమే తానని మాస్టర్ గారికి స్వానుభవం అయింది. అప్పటి వరకు తన అన్వేషణలో తనకి సమన్వయమైనటువంటి విషయాలంతా అంటే సిద్ధాంతపరమైన జ్ఞానమంతా అనుభవంగా మారింది. ఇక తాను పొందవలసింది కోరదింది ఏమి లేదు ఇక ఆయనకి. అంటే పరిపూర్ణమైన ఆ పరమసత్యమే తామయ్యారు ఆయన. రామకృష్ణులు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు దీనికి. ఎట్లా చెప్తారు అంటే, లోతు తెలుసుకునేందుకు ఒక ఉప్పు బొమ్మ సముద్రంలోకి దిగిందట. లోతు కొలవాల, ఉప్పు బొమ్మ సముద్రంలోకి దిగింది. దిగితే ఏమవుతుంది? అది కరిగిపోయింది. దాని అస్తిత్వం అంతా ఏమైంది? పోయి ఆ సముద్రమే తానైనట్లుగా మాస్టర్ గారు సాయి స్వరూపమైనారు. సాయి స్వరూపమైనారు. ఇంకోటి మ్యాథమెటికల్గా ఇక్కడ పరిపూర్ణమైన పదం వచ్చింది కాబట్టి మ్యాథమెటికల్గా చెప్తే 360 డిగ్రీలు అంటుంటాం ఒక వృత్తాన్ని. దాన్ని స్థూలమైన అర్థంలో తీసుకోండి. స్థూలంగా ఒక పరిపూర్ణత్వానికి గుర్తుగా చెప్తారు. దీనికి రెఫరెన్స్ ఉంది మళ్ళీ మాస్టర్ గారి దగ్గర. ఏది ప్రమాణం లేకుండా మాస్టర్ గారు మాట్లాడలేదు, మనము మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మాస్టర్ గారిని సమాధి అయ్యారు. నటరాజు బాబా అడుగుతారు, మీ సమాధి అయిపోయారు కదా, మిమ్మల్ని చూడటం ఎలా అంటే మాస్టర్ గారు స్వప్న దర్శనమిచ్చి ఒక మాట అంటారు, 360 డిగ్రీల కోణాల్లో నుంచి ఒకేసారి, ఆ పదమే మనకు కావాల్సింది, ఒకేసారి చూడగలిగినప్పుడు నేను కనిపిస్తాను అని.
ఇప్పుడు మనం ఇప్పటి వరకు ఈ క్షణం వరకు మాస్టర్ గారిని అనేక కోణాల్లో మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు అనేక కోణాలు తెలుసు మన మాస్టర్ గారిలో. ఇప్పుడు మాస్టర్ గారు చెప్తున్నాడు ఏమని, 360 డిగ్రీల కోణాల నుంచి ఒకేసారి చూడగలిగినప్పుడు ఇక్కడ మనం జాగ్రత్తగా వినాలి. మహాత్మ్యం అనేది అనేక కోణాల్లో కనిపిస్తూ ఉంటుంది. అయితే వాటి మొత్తంగా చూసినప్పుడే ఆ మహాత్మ్యానికి ఆధారమై ఉన్న తత్వం మనకు అర్థమవుతుంది. అట్లా తమను తెలుసుకోండి అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఇప్పుడు మనం చేస్తున్న ప్రయత్నం ఇదే. ఇప్పుడు ఈ సత్సంగాల ద్వారా మనం చేస్తున్న ప్రయత్నం ఇదే. విభిన్న కోణాలు, అనేక కోణాలు మాస్టర్ గారిలో ఉంది. వాటి మొత్తంగా మాస్టర్ గారి యొక్క నిజతత్వం ఏమిటో దాన్ని దర్శించే ప్రయత్నం ఇది. ఇంతకుముందు ఉపన్యాసం, అంతకుముందు మార్నింగ్ ఫ్రెష్గా జరిగిన ఉపన్యాసాల్లో ఇదే వచ్చింది. అసలు మాస్టర్ గారు ఎవరు అన్నట్లుగానే వచ్చింది. వివేకానందులు ఒక మాట అంటారు, అది ఆశ్చర్యంగా ఉంటుంది. అది అంటే ఏంటిది ఇట్లా అన్నారని అంటే సత్యమే అది. ఆయన ఒక మ్యాథమెటికల్గా చెప్తాడు. ఆయన ఆత్మ పదార్థం అనేది ఒక వృత్తం లాంటిది అని. వృత్తం అది. అయితే ఈ వృత్తానికి పరిధి లేదట. వృత్తం అంటే ఏదో ఒక పరిధి ఉండాలి కదా, సరిహద్దులు లేవు అంటే అనంతమైన వృత్తం. అక్కడ దాకా బాగుంది. దానికి ఏదో ఒక చోట కేంద్రం ఉండాలి. కానీ దీనికి ప్రతి చోట కేంద్రం ఉందంట. వృత్తం అంటే ఒక కేంద్రం ఉంటుంది, ఏదో కొంత పరిధి ఉంటుంది. కానీ ఈయన చెప్పినటువంటి ఆత్మ పదార్థం అనే వృత్తానికి పరిధి లేదు, అది అనంతం, దాని కేంద్రం అంతటా ఉంది. అలాగా మనం ప్రతి ఒక్కరం ఒక కేంద్రం. అది మనకు తెలియదు, అది మనకు తెలియదు. అదే అజ్ఞానం అంటే. కేంద్రమే కదా వృత్తానికి ఆధారం. అట్లా నేనే అంటే ఈ రూపం కాదు. ఇప్పుడు మాస్టర్ గారు స్థితి, రమణ మహర్షి చెప్పినటువంటి నేను, ఆ నేనే ఈ అనంతతత్వానికి ఆధారంగా ఉన్నాను అన్న అనుభవం కావటమే ఆత్మానుభవం. అట్లా అవ్వాలి. అందువల్ల ప్రతిదీ మన ప్రతి ఒక్కరము కేంద్రమే. అది ఆ నరేంద్రుల యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు. అట్లా మాస్టర్ గారు పొందిందే బ్రహ్మానుభవం. దాన్ని మనం ఆత్మసాక్షాత్కారం అని, విశ్వ చైతన్యానుభవం అని, ఇప్పుడు బ్రహ్మానుభవం అని ఏ పదాలన్నా వాడండి, అర్థం ఒకటే, అర్థం ఒకటే. అట్లా బ్రహ్మానుభవం పొందినటువంటి వారిని సాక్షాత్తు పరబ్రహ్మమే అవుతారు అని ముండకోపనిషత్తులో చెప్పబడింది. ఇక్కడ బ్రహ్మము అన్న పదం వచ్చింది కాబట్టి సార్ కూడా అన్నారు, థామస్ రెడ్డి సార్, శూన్యం అంటే ఏంది మాకు చెప్పారు, అప్పుడు అర్థం కాలేదు అని. నిజమే, ఎందుకంటే వారి మాట ఎంతో అంతరార్థంతో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అవాంగ్మానసమైన పరబ్రహ్మ తత్వం అది. బ్రహ్మము అంటే ఏమిటి అన్నదానికి యజుర్వేదంలో కం బ్రహ్మ అని చెప్పబడింది. కం అంటే శూన్యము, ఒత్తుక.
మామూలు కా అంటే వేరే ఆన్సర్. ఖమ్ అంటే శూన్యము. శూన్యమే బ్రహ్మము అని యజుర్వేదం చెప్తుంది, విష్ణు సహస్రనామాలు చెప్తుంది. ఆ విష్ణుతత్వాన్ని శూన్య అన్న నామం ఉంది. అంటే శూన్య అన్నది భగవంతునికి ఒక పేరు. మాస్టర్ గారు వారి అన్వేషణలో తాను పొందిన స్థితి శూన్యస్థితి అని బౌద్ధ గ్రంథాలు నిర్ధారించాయి. ఆశ్చర్యంగా మాస్టర్ గారు విజ్ఞాన వీచికలో ఒక మాట రాశారు. ఇప్పుడు మనం చెప్తున్న ఆధ్యాత్మికత చెప్తున్న ఈ శూన్యం ఉందే, ఇది అటు సైన్స్ చెప్పే క్షేత్రము, ఈ రెండు కూడా అనంతమైన రూపాలను సృష్టించి పోషించి తిరిగి తనలో తాను లీనం చేసుకుంటున్నాయి అని విజ్ఞాన వీచికల్లో మాస్టర్ గారు రాశారు. అంటే ఏం అర్థమైంది? శూన్యం అనేది సృష్టికర్త, సృష్టి అదే, స్థితి అదే, సంహారం అదే, మూడు అదే. రజనీష్ని అడిగారు, భగవంతుణ్ణి మనం కనుక్కోవచ్చా, అయితే ఎట్లా అని. ఆయన కనుక్కోవచ్చు. ఎట్లా? నువ్వు శూన్యం కావాలి, నువ్వు శూన్యం కావాలి, ఎందుకంటే శూన్యమే భగవంతుడు కనుక. అంటే స్పష్టంగా మహాత్ములందరూ దాన్నే చెప్తూ వస్తున్నారు అక్కడ. అంటే శూన్యమే అన్న పదానికి అంటే వీలైనంతగా ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఏంది శూన్యం అంటే? ఇప్పుడు మనకు తెలిసిన మామూలు పదాలకు ఉండే అర్థాలు కావు. మాస్టర్ గారు ప్రబోధం రాస్తారు ఏమని? పరబ్రహ్మ తత్వం అన్నది అవాంగ్మానసమైన పరబ్రహ్మం, అది అవాంగ్మానసం. అది అంటే ప్రతి మాట మాస్టర్ గారు రాసిన మాటలు ఇవి. ప్రతి చర్య మనకు అర్థం కావడంలో అనేక స్థాయిల సత్యాలు ఉంటాయి. నాకో మీకో అర్థమైంది మాత్రమే పరమసత్యం కాదు. అయితే మనం ఇలాగ ఉండం. ఇంకా అదే రుజువు. నాకు అర్థమైందే కరెక్టు, ఇప్పుడు నేను చెప్పిందే కరెక్ట్ అనుకున్నానంటే ఇట్లా నేను ఉండను. ఇట్లా నేను ఉన్నానంటే నేను చెప్పింది అబద్ధం. అబద్ధం అంటే నా స్థాయికి నాకు అర్థమైంది, అట్లా నా స్థాయికి నాకు అర్థమైంది. ఇప్పుడు ఎక్కడ చెప్తున్నాం మనం? ఎక్కడో ఏదో సందర్భం వచ్చింది ఇప్పుడు. శూన్యం గురించి మాట్లాడుతున్నాం. విజ్ఞాన వీచికల్లో ఎక్కువ సార్లు ప్రస్తావించబడ్డ గ్రంథం ఒకటి ఉంది, the Tao of physics అని. అంటే ఫ్రిట్జ్ కాప్రా అనే ఒక గొప్ప భౌతిక శాస్త్రవేత్త రాసినటువంటి ఒక గొప్ప గ్రంథం. మాస్టర్ గారు ఎక్కువసార్లు ప్రస్తావిస్తారు అక్కడ. అందులో ఆశ్చర్యకరంగా శూన్యం గురించి ఒక మాట ఉంది. The great void అంటే మహాశూన్యం, is alone his form అంటారు ఆయన. అంటే మహాశూన్యం మాత్రమే భగవంతుని యొక్క రూపము, అదే రూపం అంట, అదే నిరాకారమేమో. నిరాకారము అంటే నాకు తోచింది ఆ శూన్యమే నిరాకారమేమో. నిరాకారం అంటే ఆకారం లేనిది కాదు, అది ఏ ఆకారం అయినా ధరిస్తుంది అని. ఓం నిరాకారాయ నమః అని నామావళిలో. అంటే ఆయన రూపం లేదు, రూపం లేక కాదు, ఆయన ఏ రూపమైనా ధరించగలడు అని.
ఒకసారి రామకృష్ణ పరమహంస పక్కన వివేకానందుడు ఉంటే అట్లా స్పృశిస్తారు. అతనికి ఎట్లాంటి అనుభవం కలిగింది, అతని మాటల్లో ఏం చెప్తారంటే, ఈ ప్రపంచమంతా అంటే నా అస్తిత్వంతో పాటు, ఆ వివేకానందులు చెప్తున్నారు, ప్రపంచమంతా నా అస్తిత్వంతో పాటు ఒక సర్వవ్యాపకమైన మహాశూన్యం. ఆ మాటల్లో చూడండి, శూన్యం అంటున్నారు, ఆ సర్వవ్యాపకం అంటే శూన్యం అనేది మనం అనుకునే శూన్యం కాదు, అది అందులో లయమైపోతున్నట్లు నాకు అనుభవం కలిగింది అని వివేకానందులు చెప్తున్నారు. ఇప్పుడు మాస్టర్ గారు కూడా చెప్పారు, ఏం చెప్పారు మాస్టర్ గారు? సాయి అనబడే విశ్వ చైతన్యమే, అంటే తనతో సహా, అంటే మాస్టర్ గారితో సహా ఈ మొత్తం కూడా, ఈ విశ్వమంతా కూడా సాయి అనబడే విశ్వ చైతన్యమే అనుభవం అయింది అని ఆయన చెప్పారు. అంటే మనం దాన్ని ఇంకొంత ఆలోచిస్తే, అంటే మాస్టర్ గారి యొక్క స్వరూపం ఏమైంది? సాయిగా శూన్యమైంది. అందుకే ఆ శూన్యమే నన్నుగా తలుచుకో అని చెప్పి మాస్టర్ గారు ఆపేయలేదండి. ఆడికేం ఫుల్ స్టాప్ పెట్టలా, ఆ శూన్యమే నన్నుగా తలుచుకో అని ఫుల్ స్టాప్ పెట్టలా. ఇంకో మాట అంటారు ఆయన, అక్కడ మళ్ళీ ఆయన దొరికిపోతారు. అంటే ఆయన మనకు అర్థం కావడానికి ఆయన మనకు దొరికిపోతూ వస్తారు. ఏమంటారంటే, ఇక ఇంతకన్నా చెప్పవలసింది లేదు అన్నారు. అవును, ఆయనే చెప్పేస్తున్నాడు ఏమని, తామే పరబ్రహ్మము అన్న పరమసత్యాన్ని ఆయన చెప్పేస్తున్నాడు కదా, అందువల్ల నన్నే శూన్యంగా తలుచుకో కామా అని ఇంకా పూర్తి అవ్వాల, ఇంకా ఇక ఇక ఇంతకన్నా చెప్పవలసిన పని లేదు. ఆయన పరబ్రహ్మ, ఆయన చెప్పేస్తున్నాడు, మనకు అర్థం కావటం లేదు అంతే. అందుకేనేమో మహాత్ములు, సిద్ధపురుషులు చాలామంది మాస్టర్ గారిని వాళ్ళు గుర్తుపట్టారు, తమంతటి వారని, తమకంటే అధికుడని వాళ్ళు గుర్తించారు. కానీ మాస్టర్ గారు అట్లా బయటపడలా, తన పిడికిలు విప్పలా, ఆయన తన దివ్యత్వానంతా తనలో దాచుకున్నాడు ఆయన. అందుకే సుధీంద్ర బాబు గారు ఒక మాట అంటారు మాస్టర్ గారిని ఉద్దేశించి. సుబ్రహ్మయ్య గారు పోతారు, ఎవరు పంపారు మిమ్మల్ని అంటే, అందుకు భరద్వాజ్ మాస్టర్ గారు పంపారండి అంటే ఆయన ఒక మాట అంటారు, అందరికీ తెలిసిందే, ఆయన పెద్ద దొంగ బాబు గారు అన్నమాట మాస్టర్ గారిని ఉద్దేశించి. ఆయన పెద్ద దొంగ, తనదంతా దాచుకొని మాది బయట వేసేస్తుంటాడు. దొంగ అన్న పదం వాడలో చాలా అర్థం ఉందండి. దొంగ అంటే అర్థం ఏమిటి? మరుగుపరుచుకోవటం, దాచుకోవటం ఒక అర్థం, అపహరించడం ఇంకో అర్థం. మరుగుపరుచుకోవటం మాస్టర్ గారు అనేవాళ్ళు, ఈ గుప్పెట తెరవడానికి నాకు పర్మిషన్ లేదు అని, అంటే ఆయన ఏదో దాచుకుంటున్నాడు. తాజుద్దీన్ బాబా అదే మాట అన్నాడు, ఈ గుప్పెట విచారణ రోజు దాకా తెరవబడదు అని, అంటే వాళ్ళు రహస్యాన్ని బయట పెట్టడం లేదు. అట్లా మాస్టర్ గారు ఇంకో సందర్భంలో అంటారు, నా అంతర్యం సాయినాథుడే అని ఆయన చెప్పేస్తున్నారు. వెంటనే ఏమంటారు, నేను ఆ మిఠాయి చుట్టిన కాగితాన్నే. అట్లా తనను తాను మరుగుపరుచుకున్న తత్వాన్ని విష్ణు సహస్రనామాలు ఏం చెప్తారు అంటే గోప్తః, అది విష్ణుతత్వం. మాస్టర్ గారిలో యాంగిల్ కనబడతాం. సరే, అపహరిస్తాడు అన్న అర్థంలో మనకి రుద్రం తెలుసు, రుద్ర నమకము చమకం అని. రుద్ర నమకంలో అద్భుతంగా ఒక వస్తుంది, ఒక ఫ్లో. ఏమొస్తుందంటే నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతే నమః.
రుద్ర నమకంలో వస్తుంది. తస్కరణాం పతయే నమః, స్థేనానాం పతయే నమః, ఇట్లా రుద్ర నమకం. దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పిన క్లుప్తంగా దాని అర్థం ఏంటంటే, దొంగలకు పెద్ద దొంగ నీకు నమస్కారం అని శివుని స్తుతిస్తారు. స్థేనాపతి అంటే పెద్ద దొంగ అని శివునికి పేరు. అంటే ఆ యాంగిల్ కూడా మాస్టర్ గారిలో కనబడుతుంది. అంటే ఈ రెండు ఎట్లా ఉన్నాయి అంటే ఒక నాణానికి బొమ్మ బొరుసులాగా సమన్వయమై మాస్టర్ గారిలో కనబడుతుంది. మాస్టర్ గారు అంటే అది. సో ఈ మనకున్న ఈ సమయానికి అనుకూలంగా ఒక రకంగా అర్ధాంతరంగా ఆపేయాల్సి వచ్చింది, క్షమించండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
వందనం వికసిత పరిమళ చందనం శ్రీదత్త సాయి అంశాంకురమౌ భరద్వాజునికి వందనం. శ్రీదత్త సాయి అంశాంకురమౌ భరద్వాజునికి వందనం. వందనం అభివందనం చల్లని వెన్నెల చందనం. వందనం అభివందనం వికసిత పరిమళ చందనం.